Hello friends, welcome to Prtelugunws. Breaking news చూస్తున్నాం. 1800 తగ్గిన బంగారం ధర తుల ఎంత అంటే ఈ వీడియో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Please subscribe and follow కండి మన ఛానల్ని. 1800 తగ్గిన బంగారం ధర తుల ఎంతంటే, విదేశీ మార్కెట్లో ధరలు తగ్గడంతో గురువారం దేశ రాజధానిలో బంగారం ధరలు 1800 పడిపోయి 95,050కి చేరుకున్నాయని ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ తెలిపింది. 95.5% స్వచ్ఛత కలిగిన పుత్తడి 10 గ్రాముల ధర 1800 తగ్గి 94,600కు చేరుకుంది. అయితే బుధవారం 99.9% స్వచ్ఛత కలిగిన బంగారం ధర 96,850 ఉండగా 99.5% స్వచ్ఛత కలిగిన బంగారం ధర 96,400 వద్ద ముగిసింది. పెట్టుబడిదారులు సురక్షితమైన ఆస్తుల నుంచి వైదొలగడంతో బంగారం ధరలు తగ్గుతున్నాయి. 90 రోజుల పాటు సుంకాలను తగ్గించడానికి అమెరికా, చైనా ఒప్పుకోవడం వాణిజ్య యుద్ధం భయాలను తగ్గించింది. అనిశ్చితి తగ్గుతున్న కొద్దీ పెట్టుబడిదారులు రిస్క్ ఉండే ఆస్తుల వైపు మొగ్గు చూపుతున్నారు. దీనివల్ల బంగారానికి డిమాండ్ తగ్గుతోంది అని Abans Financial Services chief executive officer Chintan Mehta అన్నారు. వెండి ధరలు కిలోకు 1000 రూపాయలు తగ్గి 97,000కు చేరుకున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, 1800 అయితే తగ్గింది బంగారం ధర. సో విదేశీ మార్కెట్లో ధరలు అనేది తగ్గడంతో గురువారం అయితే ఈ ఢిల్లీలో అయితే 1800 పడిపోయి 95,000కు అయితే చేరుకున్నాయని అయితే ఈ అసోసియేషన్ అయితే తెలిపింది. సో మీరు కూడా చెక్ చేసుకోండి. Okay, thank you for watching.